Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఎడిటోరియల్ ఆర్టికల్ను తీసుకుని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఆర్టికల్స్ని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడాలి ముందుగా headline, temples of social justice. సాధారణంగా ఇక్కడ టెంపుల్స్ అంటే దేవాలయాలు అని చెప్తుంటాం, సోషల్ జస్టిస్ అంటే సామాజిక న్యాయం. దీని యొక్క ఇన్నర్ మీనింగ్ ఏంటంటే సామాజిక న్యాయాన్ని నిలబెట్టే స్థలాలు, ఇవే నిజమైన దేవాలయాలు అనే ఉద్దేశంలో ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ఇంకా డీటెయిల్గా అర్థం చేసుకోవాలంటే ఎక్కడ ప్రజలకు న్యాయం కలుగుతుందో అవే ఆ స్థలాలు, సామాజిక న్యాయాల ఆలయాలను చెప్పాల్సి వచ్చినప్పుడు ఇలా హెడ్డింగ్ అయితే రాయడం జరుగుతుంటుంది. వివరాల్లోకి వెళ్తే, recently a political controversy erupted in Tamil Nadu on the issue of diverting temple funds for building colleges. Recently అంటే ఇటీవలే, ఏ పొలిటికల్ కాంట్రవర్సీ అంటే రాజకీయ వివాదం. ఇక్కడ కాంట్రవర్సీ అనేది వివాదం అని చెప్పొచ్చు. ఇరప్టెడ్ అంటే చెలరేగింది, ఇది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. Recently a political controversy erupted అంటే ఇటీవలే రాజకీయ వివాదం చెలరేగింది. ఏ అంటే ఒక, ఏ పొలిటికల్ కాంట్రవర్సీ అంటే ఒక రాజకీయ వివాదం, ఇరప్టెడ్ చెలరేగింది, ఇన్ తమిళనాడు తమిళనాడులో, on the issue of diverting temple funds for building colleges. On అంటే పై, the issue అంటే అంశం, ఆఫ్ డైవర్టింగ్ అంటే మళ్లించడం, డైవర్ట్ అంటే మళ్లించడం, టెంపుల్ ఫండ్స్ ఆలయ నిధులు, ఫర్ బిల్డింగ్ కాలేజెస్ కళాశాలలను నిర్మించడానికి. ఇటీవలే తమిళనాడులో ఆలయ నిధులను కళాశాలల నిర్మాణానికి మళ్లించడంపై ఒక రాజకీయ వివాదం చెలరేగింది. బిల్డింగ్ అంటే ఫర్ బిల్డింగ్ నిర్మించడం కొరకు, కాలేజెస్ కళాశాలలు. Beyond the political debates, the issue throws light on a unique social justice model around the regulation of secular practices associated with religion. Beyond the political debates, beyond the political debates అంటే రాజకీయ చర్చలకు అతీతంగా. ఇక్కడ బియాండ్ అంటే అతీతంగా అనే ఉద్దేశంలో చెప్పొచ్చు. రాజకీయ చర్చలకు అతీతంగా the issue throws light. The issue throws light అంటే ఆ అంశం స్పష్టతనిచ్చింది. త్రోస్ లైట్ అంటే ఇక్కడ స్పష్టత ఇవ్వడం. On a unique social justice model around the regulation of secular practices associated with religion. ఈ అంశం మతంతో ముడిపడి ఉన్న లౌకిక పద్ధతుల నియంత్రణ చుట్టూ ఒక ప్రత్యేకమైన సామాజిక న్యాయ నమూనాపై స్పష్టతనిచ్చింది. యూనిక్ సోషల్ జస్టిస్ మోడల్ అంటే ఒక ప్రత్యేకమైనటువంటి సామాజిక న్యాయ నమూనాపై, around the regulation of secular practices associated with religion అంటే మతంతో ముడిపడి ఉన్నటువంటి లౌకిక పద్ధతుల నియంత్రణ చుట్టూ ఒక ప్రత్యేకమైన సామాజిక న్యాయ నమూనాపై స్పష్టతనిచ్చింది. సెక్యులర్ ప్రాక్టీసెస్ అంటే లౌకిక పద్ధతులు, రెగ్యులేషన్ అంటే నియంత్రణ, అసోసియేటెడ్ విత్ రిలీజియన్ అంటే మతంతో ముడిపడి ఉన్నటువంటివి. This model predominantly developed in the erstwhile Madras Presidency draws strength from a 200-year-old legislative framework which continues till date. This model అంటే ఈ నమూనా, ప్రిడామినెంట్లీ అంటే ప్రధానంగా, developed in the erstwhile Presidency పూర్వపు మద్రాస్ ప్రెసిడెన్సీలో అభివృద్ధి చేయబడింది. డెవలప్డ్ అంటే అభివృద్ధి చేయబడింది. ఇది వీటిలో ఉందంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. In the erstwhile Madras Presidency, erstwhile అంటే పూర్వం అంటే ఒకప్పుడు, మద్రాస్ ప్రెసిడెన్సీ మద్రాస్ ప్రెసిడెన్సీలో అభివృద్ధి చేయబడిన ఈ నమూనా draws strength from a 200-year-old legislative framework which continues till date. నేటికి కొనసాగుతున్నటువంటి 200 సంవత్సరాల నాటి శాసన చట్టం నుండి ఇది బలాన్ని పొందుతుంది. డ్రా స్ట్రెంగ్త్ అంటే బలాన్ని పొందుతుంది. From a 200-year-old legislative framework అంటే 200 సంవత్సరాల నాటి శాసన చట్టం నుండి. 200 ఇయర్ ఓల్డ్ అనేది compound adjective. Which continues till date అంటే నేటి వరకు ఇది కొనసాగుతుంది. It has gained more acceptance in South India. ఇది దక్షిణ భారతదేశంలో మరింత ఆమోదాన్ని పొందింది. It has gained అంటే ఇది పొందింది. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. ఇట్ అనేది సబ్జెక్ట్, హ్యాజ్ అనేది హెల్పింగ్ వర్బ్, గెయిన్డ్ అనేది V3. More acceptance మరింత ఆమోదం, ఇన్ సౌత్ ఇండియా దక్షిణ భారతదేశంలో. As elections approach in Kerala and Tamil Nadu, clarity on the issue will help defuse attempts to polarize voters around it. As elections approach in Kerala and Tamil Nadu, Kerala మరియు తమిళనాడులో ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ, యాజ్ అంటే కారణంగా, ఎలక్షన్స్ అప్రోచ్ అంటే ఎన్నికలు వస్తున్న కారణంగా. In Kerala and Tamil Nadu, Kerala మరియు తమిళనాడులో. Clarity on the issue will help diffuse attempts to polarize voters around it. ఈ అంశంపై స్పష్టత దాని చుట్టూ ఓటర్లను ధృవీకరించే ప్రయత్నాలను విస్తరించడానికి సహాయపడుతుంది. క్లారిటీ ఆన్ the issue అంటే ఈ అంశంపై స్పష్టత, will help diffuse attempts అంటే ప్రయత్నాలను విస్తరించడానికి, డిఫ్యూజ్ అంటే విస్తరించడం అనే ఉద్దేశం చెప్పొచ్చు. అటెంప్ట్స్ టు పోలరైజ్ ధృవీకరించే, ఓటర్స్ అరౌండ్ it దాని చుట్టూ ఓటర్లను ధృవీకరించే ప్రయత్నాలను విస్తరించడానికి సహాయపడుతుంది. అలాగే రిలీజియస్ ఎండోమెంట్స్ లా అంటే మతపరమైనటువంటి దాన ధర్మాల చట్టం. ఎండోమెంట్స్ అంటే దాన ధర్మాలు, లా అంటే చట్టం, రిలీజియస్ మతపరమైనటువంటి. Through the Religious Endowment and Escheats Regulation 1817, the East India Company set up the earliest legislative architecture around regulation of religious endowments. Through అంటే ద్వారా, the Religious Endowment and Escheats Regulation 1817, మతపరమైనటువంటి సంస్థల ద్వారా 1817 నాటి ఎండోమెంట్ మరియు ఎస్చీట్ రెగ్యులేషన్ ద్వారా. త్రూ the religious endowments అంటే మతపరమైనటువంటి సంస్థల ద్వారా, Endowment and Escheats Regulation 1817 అంటే 1817 నాటి ఎండోమెంట్ మరియు ఎస్చీట్స్ రెగ్యులేషన్ ద్వారా, the East India Company set up the earliest legislative architecture around regulation of religious endowments. East India Company మతపరమైన దానాల నియంత్రణ చుట్టూ తొలి శాసన నిర్మాణాన్ని ఏర్పాటు చేసింది. సెటప్ అంటే ఏర్పాటు చేయడం, ఇది వీటులో ఉంది సెట్ అనేది. The earliest legislative architecture తొలి శాసన నిర్మాణాన్ని ఏర్పాటు చేసింది. Around regulation of religious endowments మతపరమైనటువంటి దానాల నియంత్రణ చుట్టూ తొలి శాసన నిర్మాణాన్ని ఏర్పాటు చేసింది. When the British Crown assumed direct control over Indian territories in 1858, Queen Victoria issued a proclamation stating that the sovereign would restrict interference in religious affairs. When the British Crown assumed direct control over Indian territories in 1858, 1858లో British crown భారతీయ భూభాగాలపై ప్రత్యక్ష నియంత్రణ చేపట్టినప్పుడు, వెన్ అంటే అప్పుడు, the British crown అంటే బ్రిటిష్ వర్గం, అస్యూమ్డ్ డైరెక్ట్ కంట్రోల్ అంటే ప్రత్యక్ష నియంత్రణ చేపట్టినప్పుడు, ఓవర్ ఇండియన్ టెరిటరీస్ భారతీయ భూభాగాలపై ప్రత్యక్ష నియంత్రణ చేపట్టినప్పుడు, Queen Victoria issued a proclamation. Queen Victoria issued అంటే క్వీన్ విక్టోరియా జారీ చేసింది. ఏం జారీ చేసింది? ఏ ప్రొక్లమేషన్ అంటే ఒక ప్రకటనను జారీ చేసింది. Stating that the sovereign would restrict interference in religious affairs. సార్వభౌమాధికార మతపరమైన వ్యవహారాల్లో జోక్యాన్ని పరిమితం చేస్తారని ప్రకటిస్తూ ఒక ప్రకటన జారీ చేసింది. స్టేటింగ్ ప్రకటిస్తూ, దట్ అని, the sovereign అంటే సార్వభౌమాధికారం, వుడ్ రెస్ట్రిక్ట్ అంటే పరిమితం చేస్తారని, ఇంటర్ఫియరెన్స్ ఇన్ రిలీజియస్ అఫైర్స్ మతపరమైనటువంటి వ్యవహారాల్లో జోక్యాన్ని పరిమితం చేస్తారని ప్రకటిస్తూ ఒక ప్రకటన ఈ క్వీన్ విక్టోరియా జారీ చేసింది. This was necessary as there was concern about losing face from the 1857 Sepoy Mutiny, which was triggered by religious issues. This was necessary అంటే ఇది అవసరం, as there was concern about losing face from the 1857 Sepoy Mutiny. 1857 సిపాయి తిరుగుబాటు నుండి పరువు పోతుందనే ఆందోళన ఉన్నందున ఇది అవసరం. లూజింగ్ ఫేస్ అంటే ఇక్కడ పరువు పోతుందని. From 1857 Sepoy Mutiny, 1857 సిపాయి తిరుగుబాటు నుండి పరువు పోతుందనే ఆందోళన ఉన్నందున, కన్సర్న్ అంటే ఆందోళన, which was triggered by religious issues, ఇది మతపరమైనటువంటి సమస్యల వల్ల ప్రేరేపించబడింది. ఇక్కడ విచ్ అనేది రిలేటివ్ ప్రొనౌన్. ఏదైతే మతపరమైనటువంటి చర్యల వల్ల లేదా సమస్యల వల్ల ప్రేరేపించబడిందో అదే సిపాయి మ్యూటినీ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. ఇలా మీరు ప్రతిరోజు ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.